హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఆశాలతనండి. ఈ మేము ఇది ఫ్లిప్కార్ట్లో చూడండి, ఫ్లిప్కార్ట్లో డ్రై ఫ్రూట్స్ తెప్పించాం. చూసారా? ఇది ఫస్ట్ టైము బాగానే ఇచ్చాడండి. అక్రూటు బాగానే ఇచ్చాడు ఫస్ట్ టైము. సరే అని మళ్ళీ తెప్పించుకుంటే ఆన్లైన్లో ఇది చూడండి, ఇగో ఇగో చూడండి, ఇట్లాగా ఎంత చండాలంగా ఉన్నాయంటే తినటానికి పనికిరావండి. ఆ డేట్ కూడా ఏదో కొత్తగా అన్నట్టు పది రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇట్లాగనమాట. ఇది ప్యాక్ చేసి పంపించాడు. బాగానే ఉన్నాయి కదా అని నేను ఓపెన్ చేసి చూశాను. ఇది ఇట్లాగా పంపించడమే మంచిగా పంపించాలి కదండి. అసలు పనికిరావు తినటానికి. రెండు మూడు సార్లు నానేశాను, మెత్తగా ఉండి చేదు విష విషం అన్నట్టు ఉన్నాయి. ఈ పనికిరావు పనికిరావు ఇక పారేద్దామని. అయితే మీ అందరికీ కూడా ఆన్లైన్లో తెప్పించుకుంటారు కదా మీరు కూడా, ఒకసారి ఈ ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఎంత మోసం చేస్తున్నారో చూడండి. ఫ్లిప్కార్ట్ అనే కాదు, ఆన్లైన్ అన్నది మోసంతో కూడిన విషయంలాగా తయారు చేశారు చూడండి. డబ్బు డబ్బు పోయే శని బట్టే అన్నట్టు తయారు చేయింది. ఇట్లా ఉంది అది. అందరూ జాగ్రత్తగా ఆర్డర్ పెట్టుకోండి, లేకపోతే ఇలాగే మోసం పోతాము. ఇది చూసారుగా ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉంటారని వీడియో పెట్టాను. ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.